హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను ఇది బెల్లం రొట్టె అంటామండి మేము. అంటే కేరళ అటు సైడ్ అయితే ఇంకో పేర్లు ఏవో ఉంటాయి. మేమైతే బెల్లంతో చేస్తాము రొట్టె. ఇది ముందుగా పెనంలో కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో నువ్వుపప్పు 2 స్పూన్లు నువ్వుపప్పు వేసుకోండి. అలాగే 3-4 స్పూన్లు కొబ్బరి కూర వేసుకోండి. వేసుకొని వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. అలా అదే పెనంలోని మనం ఒక గ్లాసుడు చూసారా, ఈ గ్లాస్తో బెల్లం వేసుకోండి. బెల్లం కోరేసిన బెల్లం వేసుకోండి. అర గ్లాసు నీళ్ళు, ఒక గ్లాసు నీళ్ళు వేసుకోండి. ఏ గ్లాసుతో వేసుకున్నామో ఆ గ్లాసుతో బెల్లం నీళ్ళు వేసుకొని మరగనివ్వాలి. ఇలా మరగాలండి. మరిగాక మనం ఏ గ్లాసుతో నీళ్ళు వేసుకున్నామో అదే గ్లాసుతో పిండి కూడా అంతేనండి. బియ్యం పిండి అంటే బియ్యం నానబెట్టేసి పిండి, బియ్యం నానబెట్టేసి మనం మిక్సీ చేసుకున్న ఆడించుకున్న పిండి ఎండబెట్టేసుకొని ఉంచుకోవాలండి. ఆ పిండి అంటే తడి పిండి అంటాం మేము. ఈ పిండిలో కూడా కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి ఇలా గట్టిగానే. అదే చక్రాల పిండి అంటాం కదండి, అది చక్రాల పిండితో చేసుకోవాలి. ఇలాగా ఇలా నీళ్ళతో కలుపుకొని ఇలా ఉంచుకొని పక్కన ఉంచుకోండి. ఈ లోపల మనకి బెల్లం నీళ్ళు మరిగే కదా, ఇందులో మరిగిన దాంట్లో ఈ మనం పిండి కలుపుకున్న నీళ్ళతో కలుపుకున్న పిండి ఇందులో కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకోవాలండి. అడుగంటుతుంది, మీరు అలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే గట్టి పడిపోతుంది, అడుగును ఉండలా కట్టేస్తుంటుంది. ఇది కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటూ
ఇది దించేసి పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకొని
ఒక ఎనప పెనం పెట్టుకొని దానికి 4 స్పూన్లు నూనె వేసుకోండి. 4 స్పూన్లు నూనె వేసుకొని వేడి చేయాలి. అది హైలో పెట్టుకొని ఉంచుకోండి. ఈ లోపల ఇది కలిపాం కదా, అది దించేసి మనం నువ్వుపప్పు కొబ్బరికూరు వేయించింది ఉంది కదా, ఇందులో కలిపి ఇవ్వాలండి. అందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలిపేసుకోండి. కొబ్బరికూరు నువ్వుపప్పు అంతా బాగా కలిపేసుకోవాలి. పిండి కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల పెనంలో నూనె మనకు వేడెక్కుతుంది, బాగా వేడెక్కింది చూసారా, పొగలు వస్తుంది. ఇప్పుడు వేసుకునేటప్పుడు ఇలా సుయ్యమని అనాలండి. ఇలా సౌండ్ వస్తే అప్పుడు అట్టు బాగా కన్నాలు కన్నాలుగా వస్తుందండి. అంటే ఏంటంటారు, అదేనండి, తేనె పట్టు కన్నాల్లాగా వస్తుందండి. మనం ఇలాగ వేసుకొని ఇప్పుడు హైలో పెట్టుకోండి. హైలో పెట్టుకున్నాక మనం ఇది చూసారా, తెల్లగా ఉన్నది తెల్లగా ఉండకుండా కొద్దిగా అలా ఉడుకుతూ ఉంటుంది.
అంటే ఒక నిమిషం ఇది హైలో పెట్టుకొని ఉంచుకోండి ఒక నిమిషం. చూసారా ఇలా ఉడుకుతుంటుంది చూడు, కన్నాలు కన్నాలుగా వస్తుంటుంది. అలాగ మనకి నాలుగు వైపులా మంట తగలాలండి దీనికి. ఇలా ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోండి. ఒక అంటే కన్నాల్లాగా వచ్చిన వరకు కొద్దిగా ఉంచుకొని చూసారా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఇలాగ వస్తుంది మనకి పైదంతాని. ఇది ఉడికింది లేదో చూసుకొని చెక్ చేసుకోండి. కన్నా తడిగా ఉండకూడదు. ఇలా చూసేటప్పుడు చూసారా నేను తిరిగేస్తున్నానా, విడిపోతుంది. ఇది జాగ్రత్తగా తీసి తిరగేసి ఒకసారి కాలనివ్వండి. అంటే ఇటువైపు కాలితే తిరగేసి కాలిస్తే బాగుంటుంది. కొబ్బరి కూర అదిని కాలి ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఇలా తినవచ్చు కావాలంటే, కానీ ఒక్కసారి తిరగేసి కాలుస్తే బాగుంటుంది. చూసారా తిరగేసి కాల్చాను కదా, అందుకు రంగు ఎలాగొచ్చిందో మీదన. ఇలాగ ఒకసారి కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయినా బెల్లం రొట్టి రెడీ అయిపోయింది. చూసారా కన్నాలు కన్నాలుగా చాలా బాగుంటుంది టేస్ట్ కూడాని. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.